ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం 6, సకల దేవతా స్వరూపము. ఈ అధ్యాయంలో ముఖ్యంగా మన saibaba చాలామంది భక్తులకు చాలా రూపాలలో, అంటే శ్రీరాముడుగాను, దత్తాత్రేయుడుగాను, అలాగే ganapathi గాను, మారుతిగాను, నరసింహస్వామిగాను మనము వేరే వాళ్ళకి దర్శనమిచ్చింది గమనిస్తాము. కాబట్టి అందరూ ఈ అధ్యాయం చాలా శ్రద్ధగా విని తరిస్తారని ఆశిస్తున్నాను. భగవంతునికి ఎట్టి రూపము గుణము లేవు కనుక ఆయన మన ఇంద్రియాలకు మనస్సుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకుని ఆయనను ప్రేమించి తరించడం ఎలా సాధ్యం? అందువలన మనపై కరుణతో ఆయనే మానవాకారంలో భూమిపై సద్గురువుగా అవతరిస్తుంటారు. చూడడానికి సద్గురువు కూడా సామాన్య మానవులాగే ఉన్న ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారము. హేమాడ్ పంతు చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయియే మనసుకు వస్తారు. వారి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేర్వేరు దేవతలను ఆరాధించడమే చాలునని అందరూ అనుకుంటాము. కానీ bhagavatgithaలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడై ఉన్న పరమాత్మను వేర్వేరు నామరూపాలు కల్పించుకుని వేరువేరు దేవతలను ఆరాధిస్తారు అని 7:20లో చెప్పాడు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి భేదం లేదని కూడా చెప్పాడు. దేవతలందరూ భగవంతునికి ఆధీనులైనట్లు సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమైన సద్గురువుకు కూడా ఆధీనులే. అంతేకాదు, శ్రీ గురుచరిత్రలోని దీపకుడు వంటి సద్గురువు భక్తునికి కూడా దేవతలందరూ ఆధీనులే. కారణం, సద్గురువు సర్వదేవతా స్వరూపము. ఈ విషయం సాయి భక్తులకెందరికో అనుభవమైంది. పండరి విఠల్గా saibaba ఎలా దర్శనమిచ్చారనేది ఇక్కడ చూస్తాం. గౌలీ బువా అనే 95 ఏళ్ళ సాధువు తనకున్న కొద్ది సామాను ఒక గాడిద మీద పెట్టుకుని ప్రతి సంవత్సరము కాలినడకన పండరిపురం వెళ్తుండేవాడు. అతడు 8 మాసాలు విఠలుని సన్నిధిలోను, 4 మాసాలు గంగా తీరంలోనూ గడిపేవాడు. ప్రతిసారి అతడు shiridi దర్శించేవాడు. అతడు బాబాను తదేకంగా చూస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తూ ఆయన సాక్షాత్తు విఠలుడే, దినజన రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకుని 1913లో shiridi వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కనుక త్వరగా పండరి వెళ్ళాలని అతనిని ఒత్తిడి చేయసాగింది. అప్పటి నుండి సాయి ఆమెతో నీవు పండరి ఎప్పుడు వెళతావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరి తీసుకెళ్లడానికి బాబా అనుమతి కోరతల్చాడు పురందరే. నాటి మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మా సమేతుడైన విఠలుడుగా సాయి దర్శనమిచ్చారు. అంతటితో ఆమెకు బాబాయే విఠలుడు అన్న విశ్వాసం ఏర్పడి షిరిడీయే తనకు పండరి అని బాబాకు సమాధానమివ్వసాగింది. ఇంకోసారి ఒక భక్తునికి శ్రీరాముడుగా ఎలా దర్శనమిచ్చారో చూద్దాం. ఒక మమల్తదారుడు ఒక డాక్టర్ను తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటుండేవాడు. ఆ డాక్టరు శ్రీరాముణ్ణి తప్ప మరెవ్వరినీ మొక్కేవాడు కాదు. ఫకీరైన సాయిని మొక్కడం తన వల్ల కాదని చెప్పాడు. ఆయనకు మొక్కాలన్న నిర్బంధం ఏమీ లేదని చెప్పాకనే అతడు కూడా shiridi వచ్చాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతడు సాయి పాదాలపై వాలి తన్మయత్వంతో ఆనంద బాష్పాలు కార్చాడు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడెక్కడ లేడు? చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకుంటే ఎక్కడా లేడు అన్నారు సాయి. తన గురించి ఆయనకంతా తెలుసునని అతడికి అర్థమైంది. తర్వాత ఆ డాక్టర్ చెప్పాడు, సాయి నాకు శ్రీరాముడిగా కనిపించారు, నమస్కరించి లేచేసరికి సాయిగా కనిపించారు. ఆ ఇద్దరూ వేరు కాదు. తిరిగి ఇల్లు చేరాక 2 వారాల వరకు అతనికి ఆ పారవశ్యం అలాగే ఉన్నది. మద్రాసు నుండి వచ్చిన లక్ష్మి అనే భక్తురాలికి కూడా సాయి ఇలాంటి దర్శనమే ప్రసాదించిన వివరం ముందొక అధ్యాయంలో చూశాము. saibaba దత్తాత్రేయుడిగా ఎలా దర్శనమిచ్చాడో చూద్దాం. 1911వ సంవత్సరంలో దత్త జయంతి నాడు సాయంత్రం 5 గంటలకు బాబా అకస్మాత్తుగా నేను ప్రసవ వేదన భరించలేకున్నాను అని కేకలేసి భక్తులందరినీ మసీదు నుండి తరిమేశారు. కొద్దిసేపు తర్వాత ఆయనే అందరినీ మసీదులోకి పిలిచారు. అలనాడు శ్రీ దత్తుని ప్రసరించిన అనసూయాదేవితో ఆయన తాదాత్మ్యం చెందారని భక్తులు అనుకున్నారు. అప్పుడు బల్వంత్ కోజోకర్ మసీదులోకి వెళ్ళగానే సాయికి బదులు ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడు దర్శనమిచ్చారు. అలానే ఒకప్పుడు గోవా నుండి వచ్చిన ఇద్దరు భక్తులతో ఒకరి నుండి 15 రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండవ భక్తుడిచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందుకు కారణం అడిగిన శ్యామతో బాబా ఇలా చెప్పారు. శ్యామ, నీకేం తెలియదు. నేను ఎవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావాల్సిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబము లేని నాకు పైకం ఎందుకు? అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణ ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలో అతడికి ఉద్యోగం వచ్చింది. అతని మొదటి నెల జీతం 15 రూపాయలు. ఇప్పుడు అతని జీతం 700 రూపాయలు. కష్టం గడవడంతో అతడు మొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు. అందుకే అతని నుండి 15 రూపాయలు అడిగి తీసుకున్నాను అన్నాడు తాను మొక్కిన దత్తాత్రేయ స్వామి. అలానే బాబాసాహెబ్ అనే దత్తభక్తుడు తన బంధువైన నానా చందోర్కర్ మాటను త్రోసివేయలేక 1900 సంవత్సరంలో సాయిని దర్శించాడే గాని లోలోపల ఆయన ముస్లిం అన్న శంక ఉన్నది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తస్వామి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయి సేవకే అంకితం చేశాడు. అలాగే saibaba మారుతిగా ఎలా దర్శనమిచ్చారో చూద్దాం. ఎప్పుడూ సాయికి సేవ చేస్తుండే నిమోన్కర్ పని మీద అహ్మద్ నగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుణ్ణి ఆయన సేవకు వినియోగించారు. అప్పుడొక రోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడు ఇలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు, మారుతియే ఉన్నారు. అయితే ఆయనకు తోక ఉన్నదో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చుని ఉన్న శ్యామతో అదుగో మారుతి, దర్శించుకో అని చెప్పాను. అప్పటి నుండి శ్రీ సాయి మారుతి అవతారమని సోమనాథుడు గట్టిగా నమ్మాడు. ఓం నారాయణ ఆది నారాయణ. అధ్యాయం 6 part 1 సమాప్తం.